అసలు ఈ తెర్నేకల్ ముట్టడి ఒక పంచాయతీ లాంటి ఊరు, తెర్నేకల్ పంచాయతీ లాంటి ఊరు ఒక పెద్ద రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం అంటారు.
అంతే చిన్నది.
అంత పెద్ద ఊరుతో రాజ్యంతో యుద్ధం 15 రోజులు నడిపిందంటే అసలు అదే హీరోయిక్గా ఉంది. జనరల్గా మనం చెప్తే ఎప్పుడైతే ఈ విలియం థాకరే, శ్రీనివాసరావు విలియం థాకరేకి చెప్పడం, విలియం థాకరే వెళ్ళి మన్రోకి చెప్పడం, మన్రో సైన్యాన్ని పంపించడం, వీళ్ళనే ఊరు ఈ ముత్తుకూరు ఏదైతే తెర్నేకల్కి దూరంగా పక్క ఊర్లో పెట్టుకొని వీళ్ళని కంప్లీట్గా బంధించారు కదన్న.
గౌడప్ప తెర్నేకల్. అవును.
అంటే వీళ్ళు తాగే నీళ్ళు ఏదైతే తెర్నేకల్లు ఉప్పు నీళ్ళు బావిలోటి, వీళ్ళు బయట నుంచి నీళ్ళు తెస్తే ఆ బావిని వీళ్ళు తీసుకున్నారు. తూర్పు పడమర రెండు వైపుల నుంచి యుద్ధం చేశారు. అయినా కూడా 15 రోజులు జరిగింది. సో మనకి ఇలాంటి సీను ఏదైతే నా యుద్ధంలో చదివినప్పుడు వీళ్ళు మగవాళ్ళు వచ్చేసి బాణాలు వడిసెల రాళ్లతో పోరాడారు, స్త్రీలు వచ్చేసి నూనె కాంచడం, కారం చల్లడం. ఇది మనకి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సైరా సినిమాలో వాడారు ఈ సీన్. సో అప్పుడు పోరాటాలు ఇలానే ఉన్నాయి. అంటే వాళ్ళటి తుపాకులు, వీళ్ళటి నాటు యుద్ధ పరికరాలు. సో ఇన్ని రోజులు జరపాలంటే సాధ్యమేనా? 15 రోజులు యుద్ధం జరపాలంటే?
15 రోజులు యుద్ధం జరపడం ఖచ్చితంగా సాధ్యమే. ఎందుకంటే వాళ్ళేమి ఈ రోజున్న రిచ్‌నెస్ ఫుడ్‌లో గాని, ఇంకో దాంట్లో గాని తిన్నవాళ్ళు కాదు.
అవును.
కష్టపడి కరువును ఎదుర్కొంటూ వ్యవసాయం చేసి బతికిన కుటుంబాలే కాబట్టి ఇబ్బందులతో కూడా తట్టుకోగలి నిలవగలుగుతారు.
అవును. అవును.
ఈ రోజు తిన్నట్టు 3 పూటలు, 4 పూటలు తిండి తిన్న ప్రాంతం కాదది.
తక్కువే అది కూడా.
తక్కువే వాళ్ళకి. వాడికున్న ఉప్పు నీళ్ళు అది పాట ఉంటుంది. ఉప్పు నీళ్ళు తాగి ఉప్పు ఉప్పు కారం తిని పోరాడదాము గౌడప్ప అట్లా పాట ఏదో పాట కూడా ఉంది.
ఉప్పు నీళ్లు తాగి ఉప్పు రొట్టె తిని పోరు సల్పిన తెర్నేకల్లని జానపద గీతం.
అది పాట కూడా జానపద గీతం ఉంటుంది అది.
అవును.
అంటే మనకు స్ట్రాటజీలో ఉన్న ఇబ్బంది ఏంటంటే సౌత్ ఇండియాలో ఇండియన్స్‌లో గాని మన కోటను కొట్టి లోపలికి రావాలి కదా అన్నది ఆలోచన ఉంటుంది.
అవును.
కానీ బయట వలసదారులకు ఏమైతుందంటే ఆ స్ట్రాటజీ మీరు ఇదే చెప్పిన పద్మావతి సినిమాలో గాని వీటన్నిటికన్నా ముందు కాకతీయుల్లో ప్రతాపరుద్రుని అతను ఎలా జయించాడంటానికి కూడా ఇన్ని నెలల పాటు యుద్ధం చేయడానికి రెడీ అయ్యి వస్తాయి బయట నుంచి సైన్యాలు.
హ్మ్. అవును. అవును.
వాళ్ళ సంఖ్య ఎక్కువ. వాళ్ళు ఏం చేస్తారు, లోపలికి వెళ్ళే సప్లైస్ని అడ్డుకుంటూ వస్తారు.
అవును.
నీళ్ళు లోపల ఉండొచ్చు, బయట నుంచి రావాల్సిన ఆహార ధాన్యాలు కానీ ఇతర విషయం ఏదైతే కావాలో బతకడానికి వాటిని ఒక్కొక్క దాన్ని కట్ చేసుకుంటూ వెళ్తారు.
అవును.
లోపల నిలువ ఎంతకాలం ఉంటుంది?
అవును.
ప్రతాపరుద్రుడి టైంలో 45 రోజులకు 50 రోజులకో ఉంది.
అవును.
ఇక్కడ చిన్న గ్రామం కాబట్టి పెద్ద నిలువలు ఏమి ఉండవు, 5 రోజులకు 10 రోజులకో ఉంటాయి అంతే కదా.
అవును. అవును.
సో వాటిని కంట్రోల్ చేసుకుంటూ అంటే బయట లోపలికి బయటికి సంబంధాలు తెంచేసి సప్లైస్ని కంట్రోల్ చేసుకుంటూ ఇంకా వాళ్ళు బయటికి ఖచ్చితంగా రావాల్సిన పరిస్థితి కల్పిస్తారు.
అవును.
అది స్ట్రాటజీ.
ఉక్కపోతకు గురి చేస్తారు.
అది స్ట్రాటజీ. మీకు ప్రతాపరుద్ర టైంలో అదే జరుగుతుంది, పద్మావతి సినిమాలో వాళ్ళు చెప్పింది అదే, ఇక్కడ ముత్తుకూరు గౌడ విషయంలో జరిగింది కూడా అదే.
అవును. హ్మ్. హ్మ్.
ఇది చిన్న గ్రామం. ఈ రోజు తెర్నేకల్ గ్రామ జనాభా దాదాపు 10,000 ఉంటుంది.
అవును. అవును.
సో ఆ రోజు ఒక దాదాపు మన మాట 1800 సంవత్సరంలో కాబట్టి ఒక 225 సంవత్సరాల కింద ఎంతమంది ఉంటారు?
2000, 2500 నేను
2000 ఉండే అవకాశం లేదు, 250 300 మంది ఉండొచ్చు, ఒక 500 మంది ఉండొచ్చు మ్యాక్సిమం ఉంటే.
అంటే ఎందుకు అనుకున్నా అంటే అన్న.